కాంగ్రెస్ పార్టీ భయపడుతున్నది ఎలక్షన్ జరపడానికి ఎందుకంటే ప్రజల్లో పట చర్చ జరుగుతున్నది ఏంటంటే ఈజీఎస్ పైసలు ఇచ్చినీజేపీ బీజేపీ ఎంపీ మేము కష్టపడి గెలిపించినట్టు ఓట్లేస్ గెలిపించిన ఎంపీ ప్రతి గ్రామానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈజీఎస్ పైసలు ఇచ్చిన మాకు గ్రామీణ సడక్ యోజన పైసలు ఇచ్చిన మాకు సిఆర్ఎఫ్ సంబంధించి ఈ ఏడు సంవత్సరాల్లో అనేక ఫండ్స్ ఉన్న వచ్చినాం ప్లస్ అన్ని కుల దాదాపు కుల సంఘాలకు ఇచ్చినాం దాదాపు గుళ్ళకి ఇచ్చినాం మొన్న సమ్మర్లో వెయ్యికి పైగా బోర్లు ఇచ్చినాం మనం అంటే అన్ని రకాల అందుబాటులో ఉంటాం మనం ఇది కూడా చర్చ జరుగుతున్నది ప్లస్ నిధులు ఇచ్చేది కేంద్రాన్ని ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు కూడా కేంద్ర ప్రభుత్వానికి నిధుల కోసం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహిస్తుంది కాబట్టి మనం కేంద్రం నిధులు ఇచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వానికే ఓటు ఇస్తాము అన్న ఆలోచన ప్రజలప్పుడు వచ్చింది మరి తీసుకుపోవాలి కూడా